నమస్కారం, JP News కు స్వాగతం.
నెల్లూరు జిల్లా రాపూరు మండలంలోని TDPనాయకులు రాపూరు ప్రభుత్వ ఆసుపత్రిలోని రోగులకు పండ్లు, పాలు, రొట్టెలు పంపిణీ చేయడం జరిగింది. శనివారం 10 గంటలకు TDP Rapur ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ఎన్నికైన సందర్భంగా మరియు వెంకటగిరి నియోజకవర్గం ఎమ్మెల్యేగా కురుగొండ్ల రామకృష్ణ హ్యాట్రిక్ విజయాలతో ఎన్నిక అయినందున రాపూరు మండల TDP అధ్యక్షులు దందోలు వెంకటేశ్వర రెడ్డి ఆధ్వర్యంలో TDP నాయకులు రోగులకు పండ్లు, పాలు, రొట్టెలు పంపిణీ చేయడం జరిగింది. అనంతరం ఆయన మాట్లాడుతూ, మా TDP ప్రభుత్వంలో ప్రజలకు అందుబాటులో ఉంటూ అన్ని సమస్యలను తీరుస్తూ ప్రజల అభివృద్ధికి, మండల అభివృద్ధికి కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాపూరు మండల TDP ఉప అధ్యక్షుడు మహమ్మద్ ఖజావుద్దీన్, రాపూరు పట్టణ TDP అధ్యక్షులు ఏదోటి కోటి నాయుడు, రాపూరు మండల TDP మహిళా అధ్యక్షురాలు చిలువూరు రవణమ్మ, మైనార్టీ నాయకులు సయ్యద్ ఆరిఫ్ గౌస్, లతీఫ్, మస్తాన్, లక్కాకుల విజయ్ భాస్కర్, పాపయ్య, శ్రీనివాస్ రెడ్డి, రాపూరు మండల జనసేన పార్టీ వీర మహిళ కొండాపురం కస్తూరి తదితరులు పాల్గొన్నారు.
రాపూరు గవర్నమెంట్ హాస్పిటల్లో పేషెంట్లకి, ఇక్కడ ఉన్న వాళ్ళకి పళ్ళు, పాలు, బ్రెడ్స్ అన్నీ ఇవ్వటం జరిగింది. కారణం ఏమనగా, ఈరోజు నిన్న అనగా నాలుగవసారి ముఖ్యమంత్రి పదవి చేపట్టిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, మన నియోజకవర్గం యాక్టింగ్ మూడోసారి ఎమ్మెల్యే అయిన కురుగొండ్ల రామకృష్ణ గారికి ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా ఈరోజు రాపూర్ గవర్నమెంట్ హాస్పిటల్లో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరం కలిసి ఈరోజు పండ్లు, బ్రెడ్స్ అన్నీ పంపిణీ మన హాస్పిటల్ స్టాఫ్ మేడం గారి ద్వారా అందరికీ గవర్నమెంట్ హాస్పిటల్లో పంపిణీ చేయటం జరిగింది. ఈ హాస్పిటల్ గతంలో కూడా 2,50,00,000 పెట్టి శ్రీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు రామకృష్ణ గారు ఈ హాస్పిటల్ వెనకబడిన ప్రాంతము, ఈ ప్రాంతంలో ఎక్కువ మంది యాక్సిడెంట్లు, అందులో మన రాజంపేట ఈ ఘాట్ రోడ్ సెక్షన్ ఉంటుంది, పెంచల కోనకు పోయే వాళ్ళు ఎక్కువ క్రౌడ్ ఉంటుంది కాబట్టి ఈ హాస్పిటల్ కావాలని చెప్పి ఆ రోజు ఆరోగ్య శాఖ మంత్రి ద్వారా కూడా అడిగి మన రాపూర్కి ఈ హాస్పిటల్ శాంక్షన్ చేసినందుకు మన కురుగొండ్ల రామకృష్ణ గారికి కూడా రాపూర్ మండలం ప్రజల తరఫున అందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.